కాంగ్రెస్ పార్టీ నుండి వరంగల్ పార్లమెంట్ టికెట్ను డాక్టర్ రామకృష్ణకు ఇవ్వాలని ఉమ్మడి వరంగల్ జిల్లా క్రైస్తవుల అసోసియేషన్ నేతలు కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ట్రైసిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ అధ్యక్షులు రెవరెండ్ పాస్టర్ ఐజాక్, ఉపాధ్యక్షులు రెవరెండ్ పాస్టర్ జోసెఫ్ ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణకు వరంగల్ ఎంపీ సీటు కేటాయించాలని ఏఐసిసి అధిష్టానాన్ని కోరారు. వరంగల్ పార్లమెంటు పరిధిలో 3.5 లక్షల ఓట్లు దళిత క్రైస్తవులు ఉన్నాయని, రామకృష్ణకు టికెట్ ఇస్తే అందరం సహకారం చేస్తామన్నారు. పెరుమాండ్ల రామకృష్ణ ప్రజల గురించి పరితపించే వ్యక్తిగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగానికి సైతం రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ వరంగల్లో కీలక పాత్ర పోషించారని అన్నారు.
మన యొక్క వరంగల్ ఎంపీ టికెట్ని కాంగ్రెస్ పార్టీ పక్షంగా మరి రామకృష్ణ గారికి ఇవ్వాలనే యొక్క ఆ క్రైస్తవులు ఐక్యతతో వారి పేరును మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దృష్టికి, మరి ముఖ్యంగా మన యొక్క ఢిల్లీలో ఉన్న ఏఐసిసి పెద్దలకు ఈ విషయాన్ని తీసుకుపోతూ ఉన్నాం. ఎందుకంటే మరి ప్రత్యేకించి వారు దాదాపు ఒక దశాబ్దము కాలము పాటు తన ఉద్యోగాన్ని వదులుకొని కాంగ్రెస్ పార్టీ కొరకు వారు ఎంతో ప్రయాసపడుతున్నారు. మంచి విద్యావేత్త. ఆయన రీసెంట్గా జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మరి వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారి విషయంలో మరి మేము క్రైస్తవులం అంతా కలిసి మరి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారిని మంచి మెజారిటీతో గెలిపించుకున్నాం. ఈ రీతిగా వారు ఎంతో కష్టపడుతూ పార్టీలో నమ్మకంగా ఉన్నారు. గతంలో కూడా మేము ప్రెస్ మీట్ ఇచ్చాం. ఎందుకంటే క్రైస్తవులు ఈ యొక్క వరంగల్ జిల్లాలో అధిక సంఖ్యలో ఉన్నారు. నేను
ఈరోజు దళిత్ క్రిస్టియన్స్ పక్షంగా పార్లమెంట్ టికెట్ని ఉమ్మడి జిల్లాల్లో ఉన్న క్రైస్తవులందరి పక్షంగా, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ పక్షంగా, ముస్లిం సహోదరుల పక్షంగా, అందరి పక్షంగా ఒక విన్నపం మేము తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మినిస్టర్స్కి, తర్వాత ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ అధిష్టానం మల్లికార్జున్ గారు ప్రెసిడెంట్ గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అలాగనే general secretary all India Congress party సభ్యులందరికీ విన్నపం చేస్తున్నాం. ఇది మేము డిమాండ్ చేస్తున్నాం. డాక్టర్ పెరమెల్ల రామకృష్ణ గారికి ఎంపీ సీట్ ఇవ్వాలని. ఒక యోగ్యమైన వ్యక్తి, మరి అందరి ఎడల ఆదరణ పొందిన వ్యక్తి, తన జాబ్కి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలో 25 సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. పేదల పట్ల సహనం కలిగిన వ్యక్తి. ఇలాంటి మంచి సోషల్ వర్కర్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తుంటున్నాం.